మేడం.
మేడం, యాక్చువల్గా ఈ కేసు స్టడీ చేస్తే మనం ఉన్నంత వరకు మ్యాక్సిమం సార్ క్లారిటీ ఇచ్చుకుంటూ వచ్చారు. ఇక్కడ అమ్మాయికి ఉన్న డౌట్ ఏంటి, మా ఆయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయా, మీరు నమ్ముతున్నారు అక్రమ సంబంధాలు లేవని ఆయన నమ్మాడు అని. 3 ఓటుల్లో మెజారిటీ ఏది వస్తే ఆ అమ్మాయిని మనం అది ఒప్పించడానికి అవకాశం. తను ఈ రోజున పోలీస్ స్టేషన్కి కానీ ఎక్కడికన్నా ఎందుకు వెళ్తుందంటే మా ఆయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయి అనే మెయిన్ రీసెంట్ టాపిక్ మీద. అలాగే సార్ కరాఖండిగా చెప్పారు మీ హస్బెండ్కి అక్రమ సంబంధాలు లేవు అని. నేను చెప్తానా లేదా అని చూస్తే నీకు 100% క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఈ కేసు స్టడీ చేస్తే మేడం 2008 నుంచి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే 2 వర్షన్స్, వాళ్ళ వైపు మాట్లాడదాం వీళ్ళ వైపు మాట్లాడదాం. ఒక అమ్మాయి జాయింట్ ఫ్యామిలీలోకి ఎంటర్ అయినప్పుడు అక్కడ అందరూ అత్త, మరిది, గోంగూర, జీలకర్ర అందరూ ఉన్నారు. భర్త ఇంట్లో లేడు, హైదరాబాద్లో జాబ్ చేసుకుంటున్నాడు. అప్పుడు ఈ అమ్మాయి బిహేవియర్ ఎట్లా ఉంటుందంటే వాళ్ళతో కలిసి ఉండడం ఆ అమ్మాయికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉండనప్పుడు ఆ ఇంట్లో నుంచే సపరేట్ ఫ్యామిలీ రావడానికి లేదా హైదరాబాద్ వచ్చి ఉండడానికి ఉన్న ఆప్షన్స్ ఏంటో ఎత్తుక్కోవడానికి ఇట్లాంటి ఎలిగేషన్స్ వేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. స్టార్టింగ్లో అత్త మరిది ఈవిడ వెళ్ళినప్పుడు జరిగిన మెయిన్ ఇన్సిడెంట్ మేబీ అది అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే పూర్తిగా ఈవిడ నమ్మాలనలేదు, పూర్తిగా వాళ్ళని నమ్మాలని లేదు. అతను కూర్చున్న దగ్గర నుంచి మాటలు దాచేస్తున్నాడు, మాటలు అబద్ధం చెప్తున్నాడు, ఇంతే తప్ప పెద్దగా క్రూయల్ అని అనట్ల. చేత కాని ఒక భర్తకి కౌంటింగ్లో కూడా కొంత వెయ్యొచ్చు. అది ఈ రోజున ఈ అమ్మాయి ఈ రోజున హాస్పిటల్స్కో ట్రీట్మెంట్లకో కౌన్సిలింగ్కో వెళ్ళే స్టేజ్కి వచ్చేసింది. ఒక ఆడపిల్లని పెళ్ళయ్యే వరకు తండ్రి కాపాడుకుంటూ వస్తాడు. భర్త చేతిలో పెట్టినప్పుడు భర్త కాపాడాల్సిందే. అది క్యారెక్టర్ దాకా వస్తే మెయిన్గా ముందు ఉండాలి. తప్ప అబద్ధమా లోపలికి వెళ్ళి తీసుకెళ్ళు 4 వీకు, బయటకు వచ్చినప్పుడు తమ్ముడు ఏరా నువ్వు నిన్ను అడిగావు అందుకే అన్నిసార్లు రెట్టించి అడిగితే మేడం నాకు అసలు ఆ విషయమే తెలియదని తర్వాత నువ్వు అడ్మిట్ అయ్యింది ఏంటంటే అవునండి మా తమ్ముడు మా ఆవిడ మీద చెయ్యేశాడు, అది ఏ టైప్ ఆఫ్ చెయ్యన్నా అయ్యి ఉండొచ్చు. అప్పుడే నువ్వు తోలు తీసేయాల, వాళ్ళు సపరేట్ వెళ్ళిపోవాలి, దగ్గరుండి పెళ్లి చేసావు. సరే పెళ్లి తర్వాత జరిగిన ఇన్సిడెంట్ అండి.
జాయింట్‌గా లేము మేడం.
అమ్మా అయిపోయారు, అప్పటికే సపరేట్ అయ్యారు.
అప్పుడు జాయింట్‌గా లేము. సెపరేటే.
ఫస్టే సూసైడ్ అటెంప్ట్ జరిగింది కదా, ఫస్టే సూసైడ్ అటెంప్ట్ జరిగింది.
అప్పటికే
అవి ఎలిగేషన్స్ ఒక ఆడపిల్ల
అది బిఫోర్ మీ పెళ్లి కాకుండా మేడం జరిగిందది. మనకి పెళ్లి కాకుండా ముందు జరిగిందది.
అదే చెప్తున్నానమ్మా, స్టార్టింగ్ సూసైడ్ అటెంప్ట్ జరిగింది. ఎందుకు అంటే అమ్మాయి సపరేట్ ఫ్యామిలీస్ కోసమో ఇంకా దేనికోసమో అత్తగారితో కలిసి ఉండడం ఇష్టం లేక ఒక అబద్ధం చెప్పిందనే అనుకుందాం. సూసైడ్ అటెంప్ట్ జరిగింది, అమ్మో నన్ను అట్లా అనేసింది మా వదినే అని. పోనీ అట్లాంటి వాడు నిజాయితీగా బయట ఉన్నాడా? నువ్వు దగ్గరుండి పెళ్లి చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత జరిగిన ఇన్సిడెంట్ ఏంటి? ఆ అమ్మాయి మీద చెయ్యడం, ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేయడం, 2017 వరకు కేసు నడిచింది. ఆ రోజు నువ్వు తీసుకోవాల్సిన డెసిషన్ ఏంటి? రక్షించాల్సిన వాడు ఏ రోజు రక్షించకపోగా ఆ స్టార్టింగ్లో వరుసగా ముగ్గురు పిల్లల్ని కనుక్కుంటూ వచ్చావు. ముగ్గురు పిల్లల్ని పోషించేంత ఫైనాన్షియల్ కెపాసిటీ ఉందా?
భార్యనే కాపాడుకోలేవు, అందులో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎలా కాపాడదాం అనుకున్నావు? ఇక వదిలేసావు. ఇంట్లో ఓ పని అమ్మాయి ఉంటే చాలు అనే క్యారెక్టర్ వచ్చినప్పుడు ఆ అమ్మాయికి భర్త మీద నమ్మకమే పోయింది. నువ్వు ఏ రోజుకి ఆ రోజు తిండి పెట్టాను ఉంది ఇంట్లో అనే పొజిషన్లోనే మాట్లాడావు తప్ప నీకు నేనున్నాను రక్షించటానికి అని ఏ రోజు ముందుకొచ్చి ఆ అమ్మాయికి అనలా. కేసు ఏమైంది నాన్న అంటే ఏమోనండి మాకు తెలీదు అంటున్నావు. ఇదేనా అంత కోపంతో మాట్లాడడానికి మాకు ఆ రీజన్ ఎందుకు వచ్చిందంటే నువ్వెవరు అసలు, ఇంక నీ దగ్గర ఉండడం ఎందుకు? ఏ వదిలేసి డ్రైవర్ పోవా బయటికి, పిల్లల్ని పోషించుకోలేవా, కోర్టులో కేసులే మేము వేస్తాము, ఆటోమేటిక్గా గాలికి తిరుగుతూ ఉంటాడు, వెళ్ళిపోమంటున్నాడా?
ఆయన కూడా అదే చెప్తున్నాడు మేడం. ఇష్టమైతే ఉండు, లేదంటే చెక్కేయని పొద్దునే అన్నాడు.
అది నీ పరిస్థితి. నిన్ను ఇక్కడ కూర్చోబెట్టి ఎందుకు మాట్లాడుతున్నావో తెలుసా?
మా మాట ఎందుకన్నారు మేడం పొద్దుము
ఇగో నువ్వు అదే
పొద్దున ఏం అనలేదు మేడం, నేను పొద్దున ఏం అనలేదు.
టీవీ షోకి ఎందుకు వెళ్తున్నావంటే వదిలే వెళ్ళిపో, ఎందుకు వీడియోలు చూస్తున్నావంటే వదిలే వెళ్ళిపో, ఏమండి మీ అక్క ఎట్లా అందంటే వదిలే వెళ్ళిపో, ఏమండి మీ తమ్ముడు నా మీద చెయ్యేశాడంటే వదిలే వెళ్ళిపో.
నేను అప్పుడు ఏమనలేదు.
అప్పుడు వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది? సూసైడ్ అటెంప్ట్ చేసింది, పోయినా పర్వాలేదు నీకు ఆ అమ్మాయి.
ఏమందని ఈరోజు పొమ్మన్నా?
అదే అంటున్నారు మేడం ఆయన. ఆ రోజు చచ్చిపోయినా బాగుండేది, నువ్వు ఎందుకు తిరిగి బతికొచ్చావు అంటున్నారు.
ఇప్పుడు ఆ అమ్మాయి మాట మేము నమ్మకుండా ఎట్లా ఉంటాము? ఈమెను వదిలేసి ముగ్గురు పిల్లల్ని ఎలా పోషిద్దాం అనుకుంటున్నావు? వాళ్ళని గాలికి వదిలేస్తావు, నీ మన నువ్వు ఎవరినో తగులుకొని వెళ్ళిపోతావు. ఇంతేగా నీ ఆలోచన. ఈమెను భరించడం నీకు చాలా కష్టంగా ఉంది.
నాకు కష్టంగా ఉంటే నేను ఎందుకు తోలుకొస్తాను మేడం నా ఇంట్లో నుండి?
ఎక్కడొచ్చావు? ఎప్పటికప్పుడు అమ్మాయిని మానసికంగా హింసిస్తానే ఉన్నావు. ట్రిగర్ అయిపోయి కూర్చుంది ఆ పిల్ల.
లేదు మేడం, నేనైతే హింసించట్లేదు మేడం. ఊకంటికి నా వరకైతే నేను హింసించట్లేదు.
మేం చెప్తున్నావు నువ్వు హింసిస్తున్నావు. ఆ అమ్మాయికి నీ మీద నమ్మకమే లేదు. నీ మీద ఇప్పుడు కోర్టులో కేసులు ఫైల్ చేసి నేను సీఐ గారితో మాట్లాడి జైలుకి అయితే పంపిస్తా. ఏం చేద్దామో చెప్పు. ఎందుకు కలిపి పంపించాలి నిన్ను? ఆ పిల్లకి అక్కడ రక్షణ లేదు, న్యాయం లేదు, నమ్మకం లేదు. ఎందుకు పంపించాలి నీతో? ఏ హామీతో పంపించమంటావు? నువ్వే అనేసావు కదా అక్కడికి వచ్చినప్పుడే అన్నావట, డైవర్స్ తీసుకుంటే తీసుకో, ఏం చేసుకుంటావు చేసుకో అని. ఇంకే రకంగా పంపిస్తావు?
నన్ను అనలేదు మేడం.
నువ్వు రక్షించట్లా, నీ దగ్గర పంపించడం మాకు ఇష్టం లేదు. ఏమంటావు చెప్పు. ఇది నీ పరిస్థితి. ఇద్దరు పిల్లలు హాస్టల్లో ఉన్నారు. ఆహా ఏదో ఒకటిలో అక్కడ ఏదో చెప్పేసి పంపించేస్తారులే అని అనుకుంటున్నావు. ఆ అమ్మాయికి ఈరోజు నమ్మకం కలగకపోతే ఆ అమ్మాయి కౌన్సిలింగ్కి రాదు, నీ దగ్గర హ్యాపీగానే ఉండదు. ఇది ఇంకా ఎక్సైడ్ అయిపోద్ది. నీ ముగ్గురు పిల్లల తల్లి, మీ అమ్మ మీకు అపురూపమేగా, ఆ పిల్లలకి వాళ్ళ అమ్మ అపురూపం కాదా? వాళ్ళ నాన్న అపురూపం కాదా? ఇప్పుడు నువ్వు కరెక్ట్గా డెసిషన్ తీసుకోకపోతే, ఓపిగ్గా మీ ఆవిడకి ప్రేమ అందించకపోతే ఇందులో ఒకళ్ళు మిస్ అవుతారు. సూసైడ్ అటెంప్ట్ చేసింది ఏదో పిల్లల అదృష్టం బాగుండి కలిసి ఉన్నారు అక్కడ. నమ్మకం ఎట్లా కలిగిస్తావో చెప్పు. నీకు అక్రమ సంబంధాలు ఉన్నాయా లేదా నేను తర్వాత మాట్లాడతా. నేను అక్రమ సంబంధాలు నీకు ఉన్నాయి అంటే మీ ఆవిడ ఇక్కడ నిన్ను వదిలేసి వెళ్ళిపోద్ది తెలుసా? తెలుసా తెలీదా నీకు?
తెలుసు మేడం.
అడగనా పద్మావతి, నిజమా కాదా?
అవును మేడం,
మీ హస్బెండ్కి నేను అక్రమ సంబంధాలు ఉన్నాయి అంటే నువ్వు వదిలేస్తావు.
అవును మేడం.
అది పరిస్థితి. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లో నాకు చెప్పిన మాట అది.
అదే విషయమే మేడం, కంప్లైంట్ కూడా ఇచ్చింది దాని గురించి.
మరి అది చెప్పాలి అంటే ఈవిని నువ్వు అపురూపంగా చూసుకుంటావనే నమ్మకం మా ముగ్గురికి కలగాలి. ముగ్గురు పిల్లలు నీ మీద ఆధారపడి ఉన్నారు, ఆ అమ్మాయి మీద ఆధారపడి ఉన్నారు. ఆవిడ కరెక్ట్గా ఉంటేనే నీ ఇల్లు బాగుంటది. ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటారయ్యా భార్యను జాగ్రత్తగా చూసుకోలేనప్పుడు?
మీ 20 ఏళ్ళైనా మీ అమ్మ నాన్న మీ అన్న తమ్ముడు వీళ్ళేనా? ఎందుకు ఇంక పిల్ల ఆఫ్టర్ ఆల్? నువ్వు చెప్పిన ఇంకో అబద్ధం ఏంటో తెలుసా? నేను ఇచ్చానండి అప్పు 2 లక్షలు. ఇప్పించటం వేరు, ఇవ్వటం వేరు. డబ్బులు నువ్వు ఇచ్చావా, ఇప్పించావా?
నేను ఫస్ట్ ఇప్పించి ఫస్ట్ 1,00,000 వరకు నేను ఇచ్చిన మేడం.
అవే ఇన్ని అబద్ధాలు ఉన్నాయి నీ దగ్గర.
తర్వాత
అందుకు అసలు ఇంకా ఆ డబ్బులు అవసరం లేదు నాకు. నాకు కావాల్సింది నీకు అక్రమ సంబంధాలు లేవు అని నేను నమ్మాలంటే ఈ అమ్మాయికి నమ్మకం కలగాలి. ఎక్కడ నమ్మకం? ఇక నుంచి నేను ఇలా చూసుకుంటానమ్మా నిన్ను, ఇంకొకసారి ఎవడన్నా ఇస్తే ఇలా ఇస్తాను ఒక్కొక్కడికి అని నమ్మకం కావాలి. అలా నువ్వు చెప్పగలిగితే నేను మిగతాది మాట్లాడుతా.
ఇస్తాను మేడం,
నాన్న నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో.
ఇస్తాను మేడం. ఒకటి అనవసరమైన విషయాల్లో మాత్రం గొడవ
నీకు అసలు రైట్స్ లేవు, నీకు రైట్స్ లేవు. ఆ పిల్లని 15 ఏళ్ళు, 16 ఏళ్ళు, 18 ఏళ్ళు అయిందో పీక్కు తినేశారు అందరూ కలిపి. ఆ అమ్మాయి నాకు అమ్మ మేడం నేను బాగున్నాను అన్న రోజు నీకోసం మళ్ళీ ఎపిసోడ్ పెడతా. అప్పటిదాకా నీకు రైట్స్ లేవు. ఎందుకంటే ఒక భర్తగా నువ్వు చేయాల్సింది ఏమీ పీకలా. ఇప్పుడు వచ్చి హక్కులు మాట్లాడుతున్నావు, రైట్స్ మాట్లాడుతున్నావు, కండిషన్స్ పెడుతున్నావు, ఇవేమీ నీకు ఛాన్సే లేదు. వెళ్ళి నాన్న అక్కడ కూర్చో.
ప్లేస్ ఇవ్వరా బాబు?
ఏ జరగవా? ఇప్పటిదాకా మీ ఆవిడని నువ్వు మానసికంగా శారీరకంగా హింసించినందుకు ఆ అమ్మాయికి సారీ చెప్పు, చేతులు పట్టుకొని.
పర్లేదులేండి మేడం.
మాకు కావాలి.
సారీ.
ఏంట్రా బాబు అంత అందంగా చెప్పావు, తట్టుకోలేకపోతున్నావు.
ఇదే రోజు చెప్తే ఎంత బాగుంటది కాపురం.
లేదు మేడం, నేను ఇప్పుడు కాదు గొడవ జరిగినప్పుడు కూడా బతిమాలి నేనే భోజనం పెడతాను.
బతిలాడడం కాదు, ఆ అమ్మాయి ఇంకొక 3 years అలుగుతుంది, ఇలాగే ఉంటది. మేము సిఐ గారితో కూడా మాట్లాడతాము. ఆ అమ్మాయి నాకు కష్టంగా ఉందని ఏ సెకండ్ ఫోన్ చేసినా మేము కేసులు వేయించేస్తాం. అర్థమవుతుందా? మీ కష్టం ఏంటో నేను చెప్పనా?
కష్టంగా ఉందంటే చెప్పండి మేడం.
ఆ అమ్మాయి విపరీతమైన అనుమానం. నాన్న ఈ రోజు నుంచి అనుమానించకు, సార్ ఆల్రెడీ స్టడీ చేసినాకే చెప్పారు. నేను కేసు మొత్తం ఎవిడెన్స్ తోటి ఎంక్వైరీ చేయించాను. మీ హస్బెండ్కి అక్రమ సంబంధాలు లేవు.
ఆ రాత్రి ఎవరితో మాట్లాడతాడో అడగండి.
ఎవరితో మాట్లాడతావు నాన్న?
మేడం రాత్రి
నేను ఒక డేట్ చెప్తాను, మీరు అది ఒక్కటి కన్ఫర్మ్ చేసుకోండి.
అదే నువ్వు చెప్పిన డేట్ కూడా పోలీసులకి చెప్పావు, అది మేము ఎంక్వైరీ చేయించాం. ఇప్పుడు నీ ముందే అడుగుతా, నీ ముందే అడుగుతా.
ఎవరితో మాట్లాడుతున్నావు?
నేను ఎవరితో మాట్లాడలేను సార్.
12ంటికి నీ ఫోన్లు ఎందుకు వస్తాయి?
12 గంటలకు ఫోన్ లేదు మేడం. ఇంతకుముందు మాకు ఫీల్డ్ అసిస్టెంట్ జాబ్ పోయిన తర్వాత నేను కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకున్నప్పుడు 2023, 21, 20 టైంలో అయితే ఒక అతనితో గంజిల్లా దేవేంద్ర అని ఒక అతను ఉండే మేడం. అతనితో రాత్రి వరకు 10, 12 వరకు మాట్లాడుతుంటే మేడం.
అమ్మా నువ్వు చెప్పిన డేట్ ఒకసారి అడుగమ్మా.
నిన్నటి మొన్నటి వరకు చెప్తున్నా అమ్మాయి, ఇప్పుడు
నిన్నటి మొన్నటి వరకు నేనేమో ఎవరితో
నాన్న నువ్వు
నువ్వు ఎప్పుడో 22.
మాట్లాడాను మేడం.
చెప్పు, నువ్వు చెప్తే తెలుస్తుంది.
ఆ రోజు నేను అడిగితే కదా ఎవరితో మాట్లాడుతుంది
మరి
ఏ రోజు, ఎన్ని నెలల క్రితం?
ఎవరు నువ్వు అదే మేడం 2023లోన జూన్ 23 మేడం.
అప్పటి నుంచే గొడవ జరుగుతుంది.
మేడం
అప్పటి నుంచి నాకు ఇవే ఒకటి తర్వాత ఒకటి నాకు డౌట్లు వస్తూనే ఉన్నాయమ్మా.
మా అది పోలీసులు కూడా డేటా తీలేరమ్మా, నీకున్న డేటా పోలీసులు కూడా తీలేరు.
అవును సార్,
ఎవరితో మాట్లాడావు నువ్వు?
నేను ఎవరితో మాట్లాడాను మేడం, నాకు అవసరమే లేదు మేడం.
అవును సార్.
నాకు భార్య ఉన్న వేరే వాళ్ళతో నాకేం అవసరం మేడం.
రోజు మార్చి రోజు మాట్లాడుతూనే ఉంటాడు.
రీసెంట్ గా మాట్లాడా?
అప్పుడా ఇప్పుడా?
ఇప్పుడు ఏమో ఇప్పుడు చూడలేదు సార్ నేను. ఆ సంవత్సరం అయితే ఆ సంవత్సరం అంతా చూసినాను నేను.
సంవత్సరం అంతా చూసావు. తర్వాత నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆ ముందు నుంచి కూడా అతనికి ఎటువంటి అక్రమ సంబంధాలు లేవు. నువ్వు ఇచ్చిన డేటా మేము ఆల్రెడీ ఎంక్వైరీ చేయించాం. అతను ఎవరో తింగిరి కాసేవో మాట్లాడాడు, అదేదో ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చెయ్యి. అప్పట్లో ఎవరితో మాట్లాడావు?
దేవేంద్ర అనే మంచితో ఈమెకు కూడా పరిచయం చేయించిన మేడం.
ఆ వ్యక్తితోటే మాట్లాడారు.
ఈవిడికి ఎందుకు పరిచయం చేస్తావు?
అంటే మా ఇద్దరు ఒకటే ఆఫీస్లో పని చేస్తుంటే సార్, ఒకటే ఆఫీస్లో పని చేస్తుంటే మరి
ఆయన నెంబర్ నాకు తెలుసు మేడం, దేవేంద్రన్న నెంబరు.
సరే అమ్మా, ఇంకెవరితో మాట్లాడలా, 1 year అయిపోయింది.
ఆయనతోటే మాట్లాడేది, మరి ఎవరితో మాట్లాడేది నేను?
ఇప్పుడు మీ ఇద్దరు మామూలుగా బాగానే ఉంటున్నారు, అర్థమవుతుందా? ఇక నుంచి మీ ఆయన కొట్టినా ఏదన్నా అనుమానించాడా అని అనిపించినా, నిన్నైతే అనుమానించట్లే, అది కరాఖండిగా రాసిస్తున్నాడు. నువ్వు మీ ఆయన్ని అనుమానించుకో, ఊరికే గొడవ పెట్టుకో. నీకు ఆల్రెడీ ట్రిగర్ అయిపోయి ఉన్నావు, బాధలో ఉన్నావు, అర్థమవుతుంది. కాపురం రోడ్డు మీదకి పోతే ముగ్గురు పిల్లలు రోడ్డు మీద పడతారు. నీకు ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా లేదు అతను. అయినా వచ్చాడా? ఎందుకు? భార్యని మార్చుకోవడానికి, పిల్లలకి తల్లి తండ్రి ఇద్దరం ఉండాలని. ఆయన మేము ఎన్ని తిడుతున్నా ఎందుకు పడుతున్నాడో తెలుసా? మీ అందరూ కలిసి ఉంటారని. ఇక్కడ నువ్వు చేసే ప్రయత్నం కంటే ఆయన చేసే ప్రయత్నం ఎక్కువగా ఉంది. మేము ఎంత గడ్డి పెట్టినా ఎందుకు ఊరుకున్నారు? ఆయన మైనస్లో ఆయనకి తెలియాలి కాబట్టి ఇక నుంచి నిన్ను బాగా చూసుకుంటాడని మేము ఇంతసేపు నీ తరపున మాట్లాడాం, అవునా? అలాంటి పొజిషన్లో ఉన్నప్పుడు నువ్వు ఓకే ముగ్గురు ఎక్స్పర్ట్స్ చెప్పారు అని రియలైజ్ అవ్వు. మీ ఆయనకి ఎట్లాంటి అక్రమ సంబంధాలు లేవు, నీకు ఎటువంటి అక్రమ సంబంధాలు లేవని మీ ఆయనకి తెలుసు. ఇక్కడ ఉన్నదంతా నీ నస, ఆ నస తగ్గించేసుకో బాబు. మీ ఆవిడకి ఆ నస తగ్గాలంటే నువ్వు రోజు ఒక I love you చెప్పు మీ ఆవిడకి. లెగ్గానే డార్లింగ్ బాగున్నావా, గుడ్ మార్నింగ్
ఎర్లీ మార్నింగ్ నేనే టీ పెట్టిస్తాను.
చెప్పు నానా, పోయిందే ఉందో డైలాగ్ కదా,
ఎర్లీ మార్నింగ్ నేనే టీ పెట్టిస్తాను మేడం.
సూపరు.
మంది ఫోన్ల నంబర్లకు డార్లింగ్ అని పెట్టుకోకుంటే చాలు మేడం, నాకేం చెప్పనవసరం లేదు.
ఓ
ఈ సినిమాలు ఎక్కువ చూస్తావా?
లేదు సార్, నేను
క్లైమాక్స్ డైలాగ్.
లేదు సార్, స్కూల్లోన పిల్లలు హాస్టల్ కాటు పోతాం మేడం నేను. ఆ పిల్లలు ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మలతోటి ఎవరితో మాట్లాడింటారు.
రోజులు మాట్లాడకయ్యా ఎవరితోనూ.
లేదు సార్, నేను డార్లింగ్ అని ఫీడ్ చేసుకోలేదు.
సరే మీ ఆవిడకంటే I love you చెప్పు, చెప్పు ఒకసారి.
ఏం అవసరం లేదు మేడం, వద్దులే మేడం.
ఏ విను, చెప్పు నాన్న. పద్మావతి
నేను అడుక్కుంటాను మేడం, నన్ను I love you చెప్పినా నేను నాకు అడుక్కునే తిరిగి రిటర్న్ చెప్పినా కూడా సిగ్గుపడుతుంది మరి.
ఒక మాట చెప్పు.
నేను
చెప్పండి.
పద్మావతి
పద్మావతి పద్మావతి నిన్ను చూడగానే పోయింది నామతి.
నా మతి, నీ మతి కూడా తీసేశాను.
కానీ ఏం లేదు నరసింహ గారు, ఇందాక నేను కూడా వచ్చినందుకు మీరు ఏం తప్పుగా అనుకోకండి.
లేదు మేడం, అట్లా ఆడదేం.
మీ ఆవిడని చూస్తే కనుక చాలా అమాయకురాల్లా ఉన్నారు. ఆవిడ పెరిగిన వాతావరణం అంటే మగపిల్లల్ని పెంచేది ఒకలా ఉంటుంది, ఆడపిల్లల్ని పెంచేది ఒక రకంగా ఉంటుంది. మగపిల్లల్ని అరే ఆడేవాడిని కొడితే నువ్వు రిటర్న్ కొట్టరారా అంటారు. అదే ఆడపిల్లలు ఇంటికి వచ్చి చెప్పాలమ్మా, నువ్వు వేరే వాళ్ళు తెగబడకూడదమ్మా అనేటటువంటి వాతావరణంలో పెరిగొచ్చి ఉంటుంది ఈ అమ్మాయి. కాబట్టి ఆ అమ్మాయి ఎటువంటిది ఏ విషయం చెప్పినా మీరు కొంచెం జాగ్రత్తగా విని దానికి కనుక రియాక్ట్ అవుతే నాకు ఏమైనా సరే మా ఆయన ఉన్నాడు నాకు అండగా, మా ఆయన నాకు తోడుగా ఉంటాడు, ఏదైనా ధైర్యంగా నేను ఎదుర్కొంటానన్న ధైర్యం ఆవిడకి వస్తుంది.
మీరే పట్టించుకోకుండా ఎవరేమన్నా సరే మీరు ఏమనకుండా ఉంటే అమ్మాయి ఇంకేమవుతుంది చెప్పండి. ఆవిడ తెలిసిన ఏదో చిన్న నాలెడ్జ్ లో ఇలా
ఎలిగేషన్స్ వేస్తే సరిపోతుంది అని
అన్నట్టు ఆవిడ ఇది చేస్తుంది. ఆవిడ చూడండి ఒకసారి.
నువ్వు ఓపిక పట్టకపోతే అమ్మాయి మారదు, ఇలా ప్రతి చోటకి వెళ్తానే ఉంటది.
మీరు ఇప్పుడు మీ ఆవిడనే
నేను ఓపిక
మేము ఇక్కడ పూర్తిగా చెప్పాం,
కాదు నరసింహులు గారు, మీ ఆవిడనే కాదు కానీ ఇప్పుడు మీ కూతురికి కూడా మీరు ఆ ధైర్యాన్ని ఇవ్వాలి.
ఓపికతో ఉన్నాను.
ఏ జరిగినా సరే ఏ మా నాన్న ఉన్నాడు, మా నాన్న చూసుకుంటాడు అన్న ధైర్యాన్ని మీరు ఇస్తే ప్రతి ఒక్క విషయం కూడా మీ అమ్మాయి వచ్చి మీతో షేర్ చేస్తుంది. మీరు ఇలాగే అంటే కనుక మా నాన్న వేస్ట్ గా నేను ఏమన్నా చేసుకోవచ్చు అన్నట్టు వాళ్ళ వాళ్ళ దారిన వాళ్ళు పడతారు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు కొంచెం బాధ్యత తీసుకోండి. మీరు మెచ్యూర్డ్ గా ఉన్నారు, హైదరాబాద్ లో పనిచేశానన్నారు, మొన్నటి వరకు మంచి ప్లేస్ లో వర్క్ చేశానన్నారు. మీరు ఇక్కడ సార్ మేడం మాట్లాడుతుంటే కూడా ఎటువంటి రియాక్షన్ లేకుండా చాలా మెచ్యూర్డ్ గా మీరు ఆన్సర్స్ ఇచ్చారు. కాబట్టి మీరు బాగా మెచ్యూర్డ్ పర్సన్ అన్న విషయం అయితే మాకు బాగా అర్థమవుతుంది. మీ ఆవిడని అర్థం చేసుకోండి, మీ పిల్లల్ని బాగా చూసుకోండి, సార్ మేడం చెప్పినట్టు వినండి.
వన్ లాస్ట్ థింగ్, ఇప్పుడు మీరిద్దరు కలిసి ఉండటం అనే దాంట్లో ప్రధానమైనటువంటి అంశం ఏదన్నా ఉంది అంటే కనుక వేరే వాళ్ళ నోట్లో పద్మావతి అనే పేరు రాకుండా నీ వెనకాతలు కానీ మీ ముందు కానీ పద్మావతి గురించి నువ్వు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు మాట్లాడేదానికి హక్కు లేదు. నీ బ్రెయిన్ వాష్ జరుగుతుంది, నీ బ్రెయిన్ పాలిష్ చేస్తున్నారు, వాళ్ళు నీ మీద ప్రెషర్ పెడుతున్నారు, నీ వైఫ్ యొక్క క్యారెక్టర్ ఇంకా అసాసినేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కబడ్దార్, నేను ఈరోజు చెప్పిన మాట మాత్రం గుర్తుపెట్టుకో.
వాస్తవం కాదు సార్, నేను వాళ్ళు ఎంత అసెస్మెంట్ చేసినా కూడా వాళ్ళ మాట అయితే నేను వినను సార్, నేను ఇవ్వను
అనవసరం, అవకాశం ఇవ్వద్దు,
అసలు ఎంటర్టైనే చెయ్యకు.
కూడా. నా అసలు ఎంటర్టైన్
నువ్వు
అవకాశం ఇవ్వద్దు.
కాదు సార్ మేడం.
అంతే.
కొన్ని కండిషన్లు అన్నావు చూసావా, ఆ అమ్మాయి హ్యాపీగా ఉంటే అవన్నీ ఆటోమేటిక్గా రెక్టిఫై అయిపోతాయి, నీ ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై అవుతాయి.
నేనేమంటున్నా ఒకటి మేడం, నేను ఎవరు చెప్పినా నేను వినను. ఒకటే చెప్పిన, తనకు కూడా ఒకటే చెప్పిన, నేను ఒకటే చెప్పిన మేడం, వేరే వాళ్ళు ఏం చెప్పినా
నాన్న ఇప్పుడు మా ముందు చెప్పాడు కదా, ఇక నుంచి వినడు. నువ్వు అనుమానం బ్రెయిన్లోంచి తీసే, ఇది మా పర్సనల్ రిక్వెస్ట్.
అమ్మ పద్మావతి, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారమ్మా, ఏంటా ఎన్ని చిన్న చిన్నగా ఫూలిష్గా ఎన్ని సినిమాలు చూస్తావు, ఫోన్ ఆపరేట్ చేస్తున్నా అంటున్నావు, హ్యాపీగా కలిసిమెలిసి ఉండండి, పొద్దున్నే చాయ్ తాగండి, ఎంజాయ్ చేయండి.
మేడం, నన్ను అట్లా నాకు అట్లాంటివి ఉంటే దీనికి ఫోన్ లాక్తో సహా 24 గంటలు వాళ్ళ దగ్గరే ఉంటుంది.
ఓన్లీ అమ్మా చిన్న చిన్న విషయాలు ఎందుకు బాధపడ్డం.
ఇక నువ్వు తీసేసుకో ఫోన్ మధ్య మధ్యలో కావాలంటే, ఓటి లాక్ కూడా పెట్టడు, ఇంకా చాలు.
నన్ను అంతకంటే కానీ నా భార్య నేను ఇబ్బంది పెట్టాలి కానీ ఇంకోటి కానీ మొన్నటి మొన్నటికి మాకు ఇద్దరికి హాస్పిటల్ చూసి 18,000 అయింది మేడం.
సరేనా? జాగ్రత్త. పద్మావతి బ్రెయిన్లోంచి అనుమానం తీసేయి, మీ ఆయన పర్ఫెక్ట్, ఓకేనా?
నరసింహులు గారు అండ్ అలాగే పద్మావతి గారు, thank you. ఈ వేదిక నమ్ముకొని వచ్చారు, ఇలాగే కలిసిమెలిసి హ్యాపీగా ఉండండి. పిల్లల్ని కూడా అడిగామని చెప్పండి, ఓకేనా? Thank you, thank you.
చాలా ఇష్టం మేడం మీరు.
జాగ్రత్త, హ్యాపీగా ఉండండి, ఓకేనా?
బంగారం జాగ్రత్త, మమ్మల్ని నమ్మావు కదా చాలు, వెళ్ళు జాగ్రత్తగా ఉండు. బాయ్ అమ్మా.
సో మేడం
ఓకే అమ్మా, జాగ్రత్త.
వెళ్ళండి అమ్మా, చేపట్టుకున్నాను.
సర్ప్రైజ్.
వద్దమ్మా,
అరే రే, గాడ్ బ్లెస్.
మా అమ్మలాగే ఉన్నారు మేడం మీరు సేమ్.
అయ్యయ్యో,
3 టికెట్లు తీస్తాం
అందుకే మీరంటే నాకు
మీ ఇద్దరు
పట్టుకెళ్ళిపోతాం.
చాలా ఇష్టం మేడం.
ఎన్నిసార్లు పట్టుకుంటారా తల్లి? సరే జాగ్రత్తగా తీసుకెళ్ళినాను,
నా సమస్య కోసం కాకపోయినా మీకోసమైనా వచ్చి ఉండేదాన్ని మేడం నేను ఈ సమస్యకి.
మేడం కార్లో వెళ్ళిపోవచ్చు రిటర్న్.
నేను చాలా జాగ్రత్త చూసుకుంటాను మేడం, నన్ను నోట అపార్థం చేసుకోవద్దని చెప్పండి మేడం.
నీ చేతిలో పెడుతున్నాను, జాగ్రత్తగా చూసు. అపార్థం చేసుకో, నేను మాట్లాడతా, మధ్య మధ్యలో మాట్లాడతా.
పదండి, హ్యాపీగా
బాయ్, జాగ్రత్త.
వస్తాం మేడం.
ఉండండి. రైట్.
మేడం వస్తాం.
సో కర్నూలు నుంచి ఇక్కడి వరకు ఈ వేదిక మీదే న్యాయం జరుగుతుందని చెప్పేసి గట్టి నమ్మకంతో మన నరసింహులు గారు, పద్మావతి గారు వచ్చారు. నిజంగానే ఆ జంటని కలిపి పంపించినందుకు డాక్టర్ గారు,
అవును.
Thank you.
advocate madam, thank you so much.
Thank you ma'am. Thank you.
And అలాగే Idi Katha Kadhu Jeevitham వేదిక అనేది చాలా మందికి ఉపయోగం అవుతుందని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే డెఫినెట్ గా రండి. సో డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం మీకు కావాల్సినటువంటి సొల్యూషన్ ఇచ్చి మరీ పంపిస్తారు, మీరు హ్యాపీగా ఉండే విధంగా. సో మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.